హ్మ్.
ఇరవై నాలుగు నుంచి jagan టైం దాన్ని కట్టకపోవడం వల్ల ఆ వన్ ఇయర్ దానికి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అందరి చేత డబ్బులు కట్టించుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఆ సదరు సంస్థల వాళ్ళు జాలి తలిచి ప్రభుత్వం కడతదిలే అన్న నమ్మకంతో వదిలినోళ్ళు ఒక ట్వంటీ పర్సెంట్ అది కూడా ఏ బంధువులో చుట్టాలో ఇదే స్నేహితులకు సంబంధించినటువంటి తప్పించి ఎనభై తొంభై శాతం కట్టించుకునే సర్టిఫికేట్ ఇచ్చారు.
హ్మ్. అట్ హ్మ్. నమ్మకంతో ఇచ్చి హ్మ్. హ్మ్. హ్మ్.
వన్ ఇయర్ అట్ అయిపోయింది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ ఇయర్ ఫీజులు బకాయి ఉన్నాయి. రెండోసారికి మీరు డబ్బులు కడితే కానీ చదివించమని చెప్పారు.
హ్మ్. అది. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ వచ్చింది. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ రిక్రూట్ అడ్మిషన్లలోనే ఈసారి గొడవ అయిపోయింది.
హ్మ్.
మీరు డబ్బులు కడితేనే చేర్చుకుంటాం, తర్వాతన డబ్బులు వస్తే ఇస్తాం మీకు, లేకపోతే ఇవ్వం, అది మీరు ప్రభుత్వం సంబంధం, మాకు సంబంధం లేదు.
హ్మ్. అవును. హ్మ్. అంతే. హ్మ్. రీయింబర్స్. హ్మ్. అంతే. హ్మ్.
తద్వారా అడ్మిషన్ల దగ్గర తన్నింది. అందుకని నేను అడ్మిషన్ల దగ్గర ఈ రాయడం దొంగ నాటకాలు ఆడారు జ్యోతి నాడు, అడ్మిషన్లు అందులో తగ్గినాయి ఇందులో తగ్గినాయి అన్నటువంటి.
హ్మ్. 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 హ్మ్.
తగ్గడానికి రీజన్ అది ఫీజు రియంబర్స్మెంట్ గ్యారంటీ లేకపోవడం. వాళ్ళ జేబుల్లో డబ్బులు కట్టాలి, అక్కడ జేబుల్లో డబ్బులు కట్టే పరిస్థితి ఎక్కడ ఉంది?
అంటే మధ్యలో అధికారులు వీళ్ళన్నట్టు మధ్యలో అధికారుల పాత్ర ఎంత? లేదంటే అధికారుల మీద ఏడుపులా ఏంటిది?
అది ఇవాల్టి ప్రతి తప్పు అధికారులదే, ప్రతి సక్సెస్ బాబుదే.
హ్మ్. అంటే jagan హయాంలో పనిచేసిన అం- అధికారులు అందరినీ మార్చేయాలి ఏంటి ఇప్పుడు?
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఈటీవీలో ఉద్యోగులందరినీ తెచ్చి పెడితే సరిపోతుంది అధికారుల కింద.
<chuckles> హ్మ్.
అదేం లేదు, మనం ఏంటంటే వార్త ఇచ్చినట్టు ఉండాలి, ప్రభుత్వం ఫీల్ అవ్వకూడదు, అది jagan మీదకి దోసేయాలి.
హ్మ్. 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 అవును.
కాకపోతే ఇది మొదట్లో బాగుంటుంది ఫస్ట్ ఇయర్, రెండో ఏడాది కూడా అంటే జనం నవ్వుకుంటున్నారు,
హ్మ్. హ్మ్. అదే కదా! అవును.
నీచ జర్నలిజానికి పరాకాష్ఠని తిట్టుకుంటున్నారు.
హ్మ్. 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 కానీ ఒకటి సార్, ఆహ్, యూనివర్సిటీలతో ఒకవేళ.